నమస్తే, Raama Raajyam TV కి స్వాగతం. నేను మీ శ్రవంతి. పూనకం, అమ్మవారు రావడం ఇవన్నీ మీరు చూసే ఉంటారు. జాతరలో కానీ లేదా ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉత్సవాలు జరుగుతుంటే కూడా కొంతమంది మహిళలకి పూనకం రావటం మనం చూసే ఉంటాం. అయితే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే అంతకుముందు అరుదుగా ఎవరో ఒకరికి మాత్రమే, కొంతమందిలో ఎవరో ఒకరికి మాత్రమే పూనకం రావటం అనేది జరిగేది. బట్ ఇప్పుడు ఆ punakalu రావటం అనేది ఎక్కువగానే జరుగుతుంది. మీరు కూడా చూసే ఉంటారు ఇప్పుడు సోషల్ మీడియాలో, అంటే వయసుతోని సంబంధం లేకుండా కూడా అంటే 16, 15 సంవత్సరాల అమ్మాయిలకు కూడా ఇప్పుడు రావడం జరుగుతుంది. సో ఇదంతా కల్పితం కావాలని చేస్తున్నారని కొంతమంది విమర్శించడం కూడా జరుగుతుంది. అసలు పూనకం అంటే ఏంటి? అమ్మవారు రావడం అంటే ఏంటి? అసలు నిజంగానే అమ్మవారు బాడీ లోపలికి వస్తారా? మరి అమ్మవారు అంటే చాలా శక్తి స్వరూపిణి అని మనం కొలుస్తాం కదా, మరి అంతటి శక్తి బాడీ లోపలికి వస్తే అసలు బాడీ తట్టుకోగలుగుతుందా? అసలు వీటి మొత్తం గురించి మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రవచనకర్త, విశ్లేషకులు, పండితులు శంకర్ సింగ్ ఠాకూర్ గారు. సో తనని అడిగి మంచి మంచి విషయాలన్నీ తెలుసుకుందాం. గురుగారు నమస్తే అండి.
నమస్తే.
గురుగారు, ఈ మధ్యకాలంలో మీరు కూడా చూసే ఉంటారు సోషల్ మీడియాలో కానివ్వండి, కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్లో కూడా కాలేజ్ పిల్లలు, మరీ అంటే చిన్న చిన్న అమ్మాయిలు, వాళ్ళకి అమ్మవారు వస్తుందని చెప్పేసి భవిష్యత్తు కూడా మేము చెప్తాము అని వాళ్ళు చెప్పడం, వాళ్ళకి అంటే సోషల్ మీడియాలో మామూలుగా రీల్స్ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని టైమ్స్లలో వాళ్ళకి పూనకం వస్తుందంటే, అంటే సడన్గా అడగగానే పూనకం వస్తుందా? కొంతమంది ఏమో మాకు భవిష్యత్తు కూడా చెప్పింది, మాకు అనుకుంది జరిగింది అని కొంతమంది ఆమె దగ్గరకు వచ్చిన భక్తులు కూడా చెప్తున్నారు. అసలు ఇవన్నీ నమ్మొచ్చా నమ్మరాదా ఏంటి ఒకసారి మాకు క్లుప్తంగా చెప్తారా గురుగారు?
అంటే దీన్ని మనం 2-3 రకాలుగా అర్థం చేసుకోవచ్చు. మొదటిది ఏంటంటే, మన మనస్సు ఎప్పుడైతే ఒక నమ్మకంలో స్థిరపడుతుందో, ఉదాహరణకి ఒక గంగానమ్మ విగ్రహం అనుకోండి.
అవును.
ఆ విగ్రహాన్ని మనం చూస్తున్నప్పుడు, గంగానమ్మ మహాశక్తిమంతురాలు, ఈమె మన కోరికలు తీరుస్తుంది అని చెప్పేసి భక్తులు అనుకుంటారు. ఎవరైనా అనుకుంటారు, మొక్కులు మొక్కుతారు, అన్నీ ఉంటాయి. అయితే అలా అనుకునేటటువంటి భక్తులు కొన్ని లక్షల మంది, కొన్ని వందల సంవత్సరాలుగా అనుకుంటూ ఉంటారు, కొన్ని లక్షల మంది అనుకుంటారు, కోట్ల మంది కూడా అనుకుంటారు. ఒక్కొక్కరు అనుకున్నప్పుడు వాళ్ళ యొక్క నమ్మకం ఒక శక్తి స్వరూపంగా మారుతుంది. చిన్న శక్తి, ఒక చిన్న తరంగం. అలాంటి తరంగాలన్నీ కూడా ఒక విగ్రహం పైన ప్రసరించినప్పుడు అక్కడ ఒక శక్తి ఫామ్ అవుతుంది. మనం ఏ రూపంలో అయితే అమ్మవారిని తలుచుకుంటున్నామో ఆ రూపంలో అమ్మవారు అక్కడ ఒక శక్తిలా మారిపోతారు.
విశ్వంలో ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపమే రకరకాల శక్తులుగా మారుతూ ఉంటుంది. అలాగే ఇది కూడా ఒక శక్తిగా మారుతుంది. మనుషుల యొక్క మానసిక శక్తితో ఆ శక్తి మరింత ఉద్దీపనం అవుతుంది. ఇది అసలు విషయం.
ఓకే.
ఇక ఆ అమ్మవారి యొక్క మహిమలు కనిపిస్తూ ఉంటాయి. మొక్కుకుంటే మొక్కులు నిజమవుతుంటాయి. ఎందుకంటే ఆ శక్తి అలా చేస్తుంది.
అవును అవును.
మొక్కుకుంటే మొక్కులు అవుతూ ఉంటాయి, తీరుతూ ఉంటాయి. అయితే ఇక ఈ punakalu ఏమిటి అంటే, అమ్మవారి మీద భక్తి ఒక స్థితిలో ఉండి అది అతిశయించినప్పుడు ఈ యొక్క శక్తి, అమ్మవారి యొక్క శక్తి ఏదైతే ఉంటుందో, ఈ భక్తుల యొక్క వేవ్ లెంగ్త్, వీళ్ళ యొక్క మానసిక స్థితి అది ఇది కనెక్ట్ అయినప్పుడు ఆ అమ్మవారి యొక్క ఆ శక్తి ప్రేరణ కొంత వీళ్ళ మీద కలుగుతుంది. మొత్తం అమ్మవారు వచ్చేది, కొంత శక్తి అలా వస్తుంది, కొంచెం కరెంటు తగిలి బల్బు వెలిగినట్టు అలా వస్తుంది.
ఆహా! కొంచెం ఆ వైబ్స్ అనేటివి అట్రాక్ట్. ఓకే. ఓకే. ఆ!
వచ్చినప్పుడు వాళ్ళల్లో మనం కొన్ని విచిత్రమైనటువంటి లక్షణాలని చూస్తాం. కొంచెం తేడాగా ఉంటారు వాళ్ళు, కళ్ళు పెద్దవి చేస్తారు, కొంచెం తేడాగా ఉంటారు, అలాంటివన్నీ చేస్తారు.
అవును. నాలుక బయటకు పెట్టడం.
కర్పూరం వెలిగించండి, నా కాళ్ళకి పసుపు రాయండి, సాంబ్రాణి పొగ వేయండి లాగా ఉంటుంది.
అవును.
మా మేనకోడలు ఒక ఆమె అలా వచ్చేది అమ్మవారు. ఆ అమ్మవారు వచ్చినప్పుడు వాళ్ళు ఆమె ఏం చేసేదంటే ఒక డ్యాన్స్ చేసేది, ఒక రకంగా ఒక విచిత్రమైన డ్యాన్స్ చేసి ఏదన్నా చెప్పేది, నన్ను మర్చిపోయారా మీరు, నా గుడికి రావటం మానేశారా, నేను ఇంకా గుర్తులేనా మీకు, నా కాళ్ళకి పసుపు పుయ్యండి, నాకు సాంబ్రాణి పొగ వెయ్యండి అని చెప్పి అరిచేది బాగా గట్టిగా. ఇక వీళ్ళకి వాళ్ళ అమ్మ అంటే మా చెల్లెలే, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పట్టుకొని కూర్చోబెట్టి ఆ సాంబ్రాణి పొగ అది వేసేసరికి కొంతసేపటికి శాంతంగా ఉండేది. ఇదేంటి అంటే ఆ అమ్మవారి యొక్క శక్తి ప్రేరణ కొంత వీళ్ళలోకి వచ్చేస్తుంది, వచ్చేసి ఆ యొక్క లక్షణాలు కనిపిస్తాయి. ఇది ఒక కారణం. ఇక రెండో కారణం, కొంతమంది ఆపాదించుకుంటారు, నేను ఇంత భక్తురాల్ని కదా, నా మీదకి అమ్మవారు వస్తుంది అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళే అనుకొని అనుకొని, నేను ఇంతకుముందు చెప్పాను కదా, మానసికంగా ఎప్పుడైతే మనము 1కి 10 సార్లు అనుకుంటామో మన మనస్సు అలాగే తయారవుతుంది అని.
కావాలని. అవునవునవును.
ఆ విధంగానే వీళ్ళు అమ్మవారు నా మీదకు వస్తుంది, అమ్మవారు నా మీదకు వస్తుంది, ఈ డప్పు వినగానే నాకు ఆ ఉగ్రరూపం వచ్చేస్తుంది, నా మీద పూనకం వచ్చేస్తుంది అనుకుంటూ అనుకుంటూ కూడా ఆ విధంగా మానసిక విక్షేపానికి గురవుతారు మరికొంతమంది.
అవును.
ఇక కొంతమంది అయితే యాక్టింగ్ చేస్తారు.
అట్లా యాక్టింగ్ చేయటం వల్ల వాళ్ళకి
నేను ఎందుకు యాక్టింగ్ చేస్తారు అంటే, వాళ్ళల్లో ఏ ప్రత్యేకత లేనప్పుడు, వాళ్ళకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కావాలి అనుకున్నప్పుడు ఐడెంటిటీ క్రైసిస్ అంటాం మామూలుగా. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మీదకి ఏదో వచ్చేసింది అనే పద్ధతిలో చేస్తారు. కొంచెం అంటే మనకు అర్థం కాదది, నిజంగా యాక్టింగ్ ఎవరు చేస్తున్నారు, అమ్మవారు నిజంగా ఎవరి మీదకి వచ్చింది, లేదు మానసిక విక్షేపంతో ఎవరు వాళ్ళకి తెలియకుండా వాళ్ళే చేస్తున్నారా అనేది మనకు అర్థం కాదు. ముగ్గురు ఒకే పద్ధతిలో ఉంటారు. అది కొన్నాళ్ళు వాళ్ళని చూడంగా చూడంగా అర్థమవుతుంది. ఎందుకంటే అబద్ధాలు చెప్పేవాళ్ళు, కొంచెం నీచమైన పనులు చేసేవాళ్ళు, ఎలా పడితే అలా మోసాలు చేసేవాళ్ళు, వాళ్ళు నా మీదకి అమ్మవారు వచ్చేసింది అని చెప్తే మాత్రం ఎవరు నమ్మరు.
అవునవును. అవును.
ఎందుకంటే అమ్మవారు రావాలి అంటే అదొక పవిత్రమైన సబ్జెక్ట్ అయి ఉండాలి. వాళ్ళు పవిత్రంగా భక్తితో కూడినటువంటి వాళ్ళై ఉండాలి.
అవును. అవును.
లేకపోతే అమ్మవారు ఎందుకు వస్తుంది?
అవును.
మనం అమ్మవారి యొక్క దేవాలయాన్ని ఎంత శుభ్రంగా ఉంచుతాం. ఆ రోజు పూజ ఉంది అంటే మనం ఎంత శుభ్రంగా తయారై ఉపవాసం ఉండి అమ్మవారిని పూజిస్తాం.
అవును.
మరి అలాంటప్పుడు ఎవరి మీద పడితే వాళ్ళు వాళ్ళ మీదకి ఎలా వచ్చేస్తుంది?
ఎట్లా? అవును.
వ్యసన పరుల మీదకి, మోసాలు చేసేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళ మీదకి ఎలా వస్తుంది అమ్మవారు అంటే మనం అర్థం చేసుకోవాలి.
అవును.
ఇక ఒకవేళ నా మీదకి అమ్మవారు వచ్చింది అని ఎవరైనా అనుకుంటే వాళ్ళని అమ్మవారిని ట్రీట్ చేసినట్టే ట్రీట్ చేయడం మంచిది. ఏమో ఒక్కొక్కసారి అలా జరుగుతుంది కూడా, చెప్పలేం. కొన్నాళ్ళు నటించిన తర్వాత నిజంగా వాళ్ళ మీదకి అమ్మవారు వస్తే కూడా రావచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా అనుకుంటున్నారు కదా మానసికంగా, అదన్నమాట.
ఆహా! ఓకే.
నేనైతే లక్ష్మణుడు రావటం ఒక వ్యక్తి మీద, ఆంజనేయ స్వామి రావటం అది కూడా చూశాను నేను.
లక్ష్మణుడా? లక్ష్మణుడు వస్తాడా? ఓహ్!
వాళ్ళిద్దరు మాట్లాడుకోవటం, హే లక్ష్మణ అంటే హే ఆంజనేయ అని, అది కూడా చూశాను.
ఆ! జెంట్స్ మధ్యలోనేనా?
జెంట్సే. అది నిజమా అబద్ధమా మాకు అర్థం కాలే, మేము చాలా చిన్నపిల్లలం అప్పుడు.
ఓకే. ఆహా!
అది అంటే ఇట్లా రకరకాలుగా ఉంది. మనం దేన్ని గుడ్డిగా అనుమానించొద్దు, గుడ్డిగా నమ్మొద్దు, పరిశీలించి చూసుకోవాలి.
అయితే అవును. అయితే గురువుగారు, ఈ సందర్భంగా నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా. ఇప్పుడు కొన్ని కొన్ని పల్లెటూర్లలో చూసుకున్నట్టయితే వాళ్ళ ఇంట్లో లేకపోతే ఏదైనా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని పలానా దగ్గర అమ్మవారు వస్తుంది ఆమెకి, అక్కడికి వెళ్ళి మనం తెలుసుకుంటే అంటే ఎందుకు ఇట్లా జరుగుతుంది ఇంట్లో అని తెలుసుకోవడానికి ఆమె దగ్గరికి వెళ్తే డబ్బులు పెడితేనే పూనకం వస్తుందంట. డబ్బులు పెడితే దేవుడు వస్తాడా? దేవుడికి రూపాయి కరువు అయిందని వస్తాడా?
ఇక ఏం చెప్దాం,
అట్లా కొన్ని కొన్ని అసలు నమ్మడానికి కూడా అవి వీళ్ళు చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు.
నేను విన్నటువంటి ఒక సంఘటన ఉంది, విన్నాను నేను ఒక హిప్నాటిజంలో మా గురువు గారు చెప్పినటువంటిది.
లేదు లేదు నిజమే అని అంటారు.
అదేంటంటే, ఒక ఇంట్లో ఆమె కొద్దిసేపు దెయ్యం పట్టినట్టుగా, కొద్దిసేపు ఏదో అమ్మవారు వచ్చేసినట్టుగా ఆ కోడలు చేస్తూ ఉంది. అందరినీ పట్టి కొడతా ఉంది. మామగారిని చూడట్లేదు, అత్తగారిని చూడట్లేదు, మొగుణ్ణి చూడట్లేదు, కొడతా ఉంది. ఇక అటు తిరిగి ఇటు తిరిగి ఈయన దగ్గరికి వచ్చారు.
ఆమెను చూస్తేనే భయం వేస్తుందంటే ఏది పెడితే అది పెట్టి కొట్టేస్తా ఉంది మాకు, మీరే ఏదన్నా చెయ్యాలి అని చెప్పి ఈయన వెళ్ళారు. వెళ్ళేసి చూశారు. ఆమె పేరు భవానీయో ఏదో ఉంది. చూశారు. చూసి నేను ఆమె ఒక్కదాంతోనే మాట్లాడతాను, మీరందరూ కింద ఉండండి, ఫస్ట్ ఫ్లోర్లో నేను ఆమెతో మాట్లాడతాను అని చెప్పారు. కింద వీళ్ళు భయపడుతున్నారు ఏం జరుగుద్దో అని. అంటే అప్పటికి ఆమె ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. అప్పటికి ఈయన చూసింది ఆమె ఫోటోని మాత్రమే. అది ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత ఆమె, ఏ ఎవడనుకున్నావురా నన్ను, నేను ఫలానా అమ్మవారిని, ఇప్పుడు అమ్మవారి పేరు చెప్పను కానీ నేను మామూలుగా ఆమె చెప్పింది, నేను ఫలానా అమ్మవారిని, నిన్ను తినేస్తా, నిన్ను నరికేస్తా, నిన్ను చంపేస్తా. ఈయన ఏమనట్లే చూస్తున్నాడు ఆమెని. ఏమనుకుంటున్నాను, నా దగ్గర దెయ్యపు శక్తులు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, ప్రమద గణాలు ఉంటాయి నా దగ్గర, నిన్ను నమిలేస్తారు ఇట్లా ఇట్లా. ఈయన చూసి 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 ఫేట్మని ఒక్కటిచ్చాడు ఆమెని. ఇంకా కొడతా, నిజం చెప్పేందుకు చేస్తున్నావు చెప్తే అప్పుడు ఆమె చెప్పడం మొదలుపెట్టింది. కొద్దిసేపు ఏడ్చి, నేను ఇలా చేస్తేనే నా మాట వింటున్నారు, అందరూ నాకు భయపడుతున్నారు, లేకపోతే అన్ని పనులు నా చేత చేయిస్తున్నారు,
ఆహా! ఓకే. ఓకే. హుహు.
డాక్టర్ గారు మీరే నన్ను రక్షించాలి అని చెప్పేసి అడిగింది.
ఆమె సమస్యలను తప్పించుకోవడం కోసం ఇదొక మార్గం అని అనుకున్నట్టుంది.
ఇదొక మార్గం అనుకుంది.
అవును.
ఈ డాక్టర్ గారు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద ఏమైందండి ఏమైందండి అడుగుతున్నారు, ఏదో శబ్దం వచ్చిందేంటి అని. ఈయన అన్నాడు, ట్రీట్మెంట్ ఆమెకు కాదు మీకు ఇవ్వాలి, ఎందుకంటే ఒక కోడల్ని ఎలా చూసుకోవాలో మీరు చూసుకోలేదు, మీ అబ్బాయి ఒక భార్యను ఎలా చూసుకోవాలో అలా చూసుకోలేదు, ఇంకా ఆమె నయ్యం ఏదో కొంచెం నటించింది మిమ్మల్ని భయపెట్టడానికి. కొంతమందిలో అయితే హిస్టీరియా లాంటి భయంకరమైన మానసిక జబ్బులు వస్తాయి, వాళ్ళ యొక్క ఆవేశాన్ని అణుచుకొని అణుచుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసే పరిస్థితి వస్తుంది, తిరిగి మనం ఎవరం కంట్రోల్ చేయలేము, అలాంటి పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకముందే మీరు నా దగ్గరికి వచ్చారు, నేను వచ్చాను, ఆమెకేం పర్వాలేదు, ఇక నుంచి ఆమెను బాగా చూసుకోండి అలా చెప్పి ఆయన వచ్చారన్నమాట. అంటే ఇలాంటివి కూడా ఉన్నాయి, దెయ్యాలు రావటం ఒంటి మీదకి, దేవతలు రావటం, ఇలాంటివి కూడా ఉన్నాయి. కొన్ని నిజాలు కూడా ఉన్నాయి, కొన్ని అబద్ధాలు కూడా ఉన్నాయి.
అయితే గురువుగారు నాకొకటి నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన, పూనకం వచ్చే ముందు వాళ్ళ బాడీకి ఫస్ట్ చలి పెడుతుంది. వాళ్ళకి చలి పెట్టి నాకు ఒళ్ళంతా తిమ్మిర్లు ఎక్కుతున్నాయి అట్లా అని చెప్పేసి సడన్గా ఉన్నట్టుండి వాళ్ళు కిందికి వంగేసి సడన్గా లేచేసరికి అమ్మవారు వచ్చేస్తుంది అన్నట్టు. అంటే వాళ్ళ బాడీ మీదకి దేవుడు వస్తాడు. అంటే అది బాడీలో ఇంకా మళ్ళీ పూనకం వచ్చేటప్పుడు వాళ్ళు చదువుతూ ఉంటారు కదా, మా చిన్నమ్మ అక్కడ ఉంది సంథింగ్, పూనకం వచ్చినప్పుడు దేవుళ్ళ పేర్లు కూడా చదువుతూ ఉంటారు కదా, చదివినప్పుడు వాళ్ళకి ఎక్కిళ్ళు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ అంటే బాడీ లోపల మార్పులు ఏంటి?
ఇవి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి జరిగేటటువంటి కొన్ని విషయాలు.
ఇవన్నీ
కొంత ఒక 25% నటన ఉంటుంది, 75% వాళ్ళ మానసిక విక్షేపం ఉంటుంది.
మళ్ళీ బాడీలో
కొన్ని చోట్ల నిజంగానే వస్తుంది. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇప్పుడు మనకి పూర్తిగా తెలుసు అని మనం అనుకోము, మనకి తెలియని చాలా విషయాలు ఉంటాయి ప్రపంచంలో.
వాస్తవం.
ఈ యొక్క అమ్మవారి యొక్క శక్తిని ఇప్పుడు ఉదాహరణకి ఒక చెరువులో ఒక్కొక్క రాయి వేస్తున్నాం అనుకోండి, కొన్నాళ్ళకి ఆ చెరువే నిండిపోద్ది. అలాగే జపం ఒక విధంగా జపం చేస్తూ ఉంటే, లేదా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఈమె అమ్మవారు, ఈమె శక్తి స్వరూపిణి అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నమ్ముతూ ఉంటే, ఆ నమ్మకాలన్నీ కలిపి, అంటే తలా ఒక రాయేసి చెరువు నిండినట్టు, ఆ నమ్మకాలన్నీ కలిపి కూడా ఒక శక్తి తయారవుతుంది అక్కడ. ఆ శక్తి తన యొక్క శక్తితో వీళ్ళకి కనెక్షన్, అంటే కొంతమందికే కనెక్షన్ ఏర్పడుతుంది, అందరికీ ఏర్పడదు, భక్తులకి ఏర్పడుతుంది ముఖ్యంగా. ఇదొకటి. తరువాత ఇక దెయ్యాల విషయం, ఒక తీవ్రమైన మానసిక ఉద్వేగం, అది ఏదైనా సరే, పగ, ప్రతీకారం, లేదా ప్రేమ, వ్యామోహం, ఏదైనా సరే తీవ్రంగా ఉన్నప్పుడు వాళ్ళు సడన్గా చనిపోయారనుకోండి, ఆ యొక్క ఉద్వేగం, ఆ యొక్క ఆవేశం అదంతా ఏమైపోతుంది?
అవును,
శరీరం పోతుంది.
అవునవును.
మరి అదేమైపోతుంది? అది ఒక శక్తి స్వరూపంలా మారుతుంది. అది కూడా తీవ్రంగా అయితేనే, మామూలుగా అయితే కాదు, చాలా తీవ్రంగా అయినప్పుడు మాత్రమే అదొక శక్తి స్వరూపంగా మారుతుంది.
అదే.
మారి అది అలా అలా గాల్లో తేలుతూ ఆ దానికి సంబంధించినటువంటి కనెక్ట్ అయ్యే వేవ్ లెంగ్త్ ఎవరికన్నా ఉంటే అది ఖచ్చితంగా వాళ్ళలో వచ్చేస్తుంది. వచ్చేసి నేను ఫలానా అని చెప్పి వేరే వాళ్ళ పేర్లు చెప్పడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఉదాహరణ కనిపిస్తూ ఉంటుంది, చాలామందిలో కనిపిస్తుంటుంది. అంటే మనం దేన్నైనా గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా అనుమానించొద్దు, మన అనుభవంలోకి ఏమొచ్చిందో అది చూసుకోవాలి. ఒకసారి సత్యనారాయణ కథ జరుగుతూ ఉంది, ఒక ముసలావిడికి ఒంటి మీదకి వచ్చేసింది. ఆమె నోరు తెరిస్తే బూతులు మాట్లాడేది. మరి మాతో, నేను అక్కడే ఉన్నాను,
ఓ, ఓకే.
వచ్చేసింది.
ఏ దేవుడు?
నేను చాలా సత్యనారాయణ స్వామి
సత్యనారాయణ స్వామి పూనకం వస్తారా?
వచ్చారు ఆమెకి, నేను చూశాను.
ఆహా.
అప్పుడు అంత ఏదో ఇలా వంకర్లు తిరిగిపోతుంది, బాగా చేశారు, నాకు చాలా సంతోషంగా ఉంది, బాగా చేశారు అని చెప్పుకుంటూ, అంటే ఆ వ్రతం చేశారని చెప్పి, ఇదిగో ఈమె ఉపవాసం లేదు ఈరోజు అని చెప్పి ఎవరినో చూపించింది.
ఓ, ఆహాహా.
ఆమె ఉప్మా తిన్న తర్వాత తెలిసింది.
ఓకే. <chuckles> ఓ.
మళ్ళీ అంటే మళ్ళీ అదిగో ఆమె కంకణం కట్టుకోలేదు చూడా, ఇద్దరు పిల్లల్ని కట్టండి కంకణం, ఏంటి నేనంటే భయం లేదా మీకు, నా గురించి చెప్పండి పిల్లలకి అని చెప్తుంది.
ఆహా. ఆ.
వామ్మో ఇది నిజంగానే ఏంటో అనిపిస్తుంది అది.
కొన్ని కొన్ని నమ్మాలనిపిస్తుంది. అవునవునవునవును అవును
అందుకని ఇక మనము, నేను ఒకటే చెప్తాను ఈ విషయంలో, గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా అనుమానించొద్దు, ఏదో మనకే అంతా తెలుసు అని తీసి పడేయొద్దు.
అవును.
అది ఇంకా పరిశోధనల్లోనే ఉంది, చూద్దాం భవిష్యత్తులో ఏం తేలుతుంది.
అయితే దీనికి సంబంధించి చివరి ప్రశ్న గురుగారు.
చెప్పండి.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఆంజనేయ స్వామి లక్ష్మణుడు వేరే వాళ్ళ ఒంటి మీదకి వచ్చి మాట్లాడిరు అని చెప్పేసి మీరు అన్నారు. సరే, దేవుళ్ళు అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి వీళ్ళంతా పురుషులు కాబట్టి పురుషుల ఒంటి మీదకి వచ్చిళ్ళు, ఓకే. ఇప్పుడు అట్లేముండదు.
వాళ్ళకి ఆ తేడా ఏముండదు.
అయితే నేను కొన్ని చూసిన ఆంజనేయ స్వామి పూనకం అనేది చాలా తక్కువ. అయితే ఒక మహిళ ఒంట్లోకి ఆంజనేయ స్వామి పూనకం రావటం నేను అబ్జర్వ్ చేసిన అనమాట. ప్రతి మంగళవారం ఆమె ఒంట్లోకి వస్తాడంట. వాళ్ళ ఇంట్లో ఏం జరగబోతుంది ఏంటిది అనేది కూడా చెప్తారనమాట. అది అంటే అది ఎంతవరకు వాస్తవం? ఇంకొకటి, శివుడు కూడా ఈ మహిళల ఒంట్లోకి కూడా పూనకం రూపంలో వస్తాడు అని చెప్పేసి ఇప్పుడు వేములవాడ క్షేత్రానికి మనం వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం. అంటే వీళ్ళు ఎక్కువ అంటే భక్తితోని మీరు ఇందాక అన్నట్టు మానసికంగా లోపల ఎక్కువ దృఢపరచుకుంటే ఇటువంటివన్నీ బయటకు వస్తాయా అని అనుకోవచ్చా?
అది అలాగే అనుకోవాలి. లేదా భక్తులతో నేను ఏదన్నా చెప్పాలి అనుకున్నప్పుడు నిజంగా ఆ దైవశక్తి కూడా వస్తూ ఉండొచ్చు, అలా కూడా అనుకోవచ్చు.
ఓకే, లింగ భేదం ఏముండదు.
మనమేమి అయ్యేముండదు. ఒకసారి ఒక ముసలావిడి మీదకి ఇదే గంగాణమ్మ వచ్చిందంట. అంటే మా పెద్దవాళ్ళు చెప్తారు, ఆమెను బడి అనేవాళ్ళు, బడి అంటే పెద్ద ఆవిడ అన్నట్టు హిందీలో. వచ్చేది అమ్మవారు, వచ్చేది. అమ్మవారు వచ్చి నాకు బెల్లం కావాలి, నాకు బెల్లం కావాలి, నాకు బెల్లం తినాలనిపిస్తుంది అంటుందంట. ఇప్పుడు బెల్లం ఎక్కడి నుంచి తీసుకురావాలమ్మా, ఎవరి దగ్గర ఉంది, ఏమీ లేదు అంటున్నారంట చుట్టుపక్కల వాళ్ళు. అంటే ఎవరితోనే చెప్పిందంట, అరే నీ అటక మీద నువ్వు బెల్లం దాసావే బుట్టలో, అది తీసుకురా అని చెప్పిందంట.
ఓహో,
చూస్తే అక్కడ బెల్లం ఉందంట.
ఓకే,
మరి ఇలాంటివి కూడా వింటాం మనం.
అవును.
మరి ఇది నిజమా అంటే వాళ్ళు నిజంగానే చెప్తారు, అవునరా నిజమే, మేము చూసాం, మేము విన్నాం మా కళ్ళతో అని చెప్తారు. మరి ఎట్లా చేస్తాం?
ఓకే.
కాబట్టి చెప్పలేం ఏది ఎలా ఉంటుందో. అది మనం కూడా నమ్మి నమ్మనట్టు ఉందాం.
<laughs>
ఎందుకంటే అటు దైవశక్తిని కాదనలేం, ఇటు మనుషుల్ని ఏమీ అనలేం.
అవును.
ఎవరి అవసరాలు వాళ్ళకి రకరకాలుగా ఉంటుంది.
సో పూర్తిగా అబద్ధం అయితే కాదు, ఖచ్చితంగా ఏదో ఒక శక్తి అయితే.
అర్ధసత్యం అనుకోవాలి.
అవును అవును.
ఎందుకంటే కొంతమంది భక్తులు నిజంగా వాళ్ళ ఆ తన్మయత్వ భావంలో ఆ భగవానుడు వాళ్ళ మీదకి రావచ్చు కూడా, చెప్పలేము. అదే తలుచుకొని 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 ఆ యొక్క భక్తిలో వాళ్ళకి అది వచ్చేస్తుంది.
అయితే ఇంకొక ప్రశ్న గురుగారు, ఇప్పుడు అందరు దేవతలు, అందరు దేవుళ్ళు, దేవతామూర్తులు పూనకం రూపంలో రారు. వినాయకుడు చూసుకున్నా, వెంకటేశ్వర స్వామి చూసుకున్నా ఉండరు.
ఎక్కడన్నా వచ్చారేమో మనకు తెలియదు కదా.
అండ్ మ్యాక్సిమం మనకు తెలిసైతే మనం ఎక్కువ వినుండము. లక్ష్మీ దేవత,
ముఖ్యంగా గ్రామ దేవతలు వస్తారు.
గ్రామ దేవతలు వస్తారు.
గ్రామ దేవతలు మన మనస్సుకి దగ్గరగా ఉంటారు.
అవును.
ఇంతకుముందు చెప్పినట్టున్నా నేను, మన మనస్తత్వానికి మన మనస్సుకి దగ్గరగా ఉంటారు గ్రామ దేవతలు. వాళ్ళు వచ్చే అవకాశం ఉంది.
రెండవది వచ్చినట్టు నటించే అవకాశం కూడా ఉంది. నటించేటప్పుడు వాళ్ళకి ఎవరి మీద కోపం ఉందో వాళ్ళని కన్నెర చేసి చూస్తూ వాళ్ళని ఏదేదో అనేస్తారు కూడా. ఇలా కూడా ఉంది.
మళ్ళీ అక్కడ మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు వాతావరణాన్ని బట్టి కూడా కావచ్చు గురువుగారు, ఎందుకంటే ఇప్పుడు తిరుపతికి మనం వెళ్ళినాం, గోవిందా గోవిందా అని అంటే మనం పూర్తిగా దేవుడి పాదాల దగ్గరనే ఉండి సేవ చేసుకున్న ఒక ఫీలింగ్ మనకు ఉంటుంది. అదే ఇప్పుడు మీరు అన్నట్టు గ్రామ దేవతల టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ మీరు ఇందాక అన్నారు కదా, సాంబ్రాణి పొగ కానివ్వండి లేదా పసుపు కుంకుమలు ఇవన్నీ చూసినప్పుడు మళ్ళీ మనసు లోపల ఇంకొక భావం.
పసుపు పోయటం, చందనం
సో ఈ భావాన్ని బట్టి కూడా మనకి చేంజెస్ అనేటివి ఉంటా ఉంటాయి.
ఉంటాయి, రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని మనం ఏదో సైకో ప్రాబ్లం అని చెప్పకూడదు, అది ఒక భక్తి ఆవేశం. ఇప్పుడు రామదాసు రాముని తిట్టాడు అంటే ఈ ఏమంటాము, కలడను కలడు కలడను వాడు కలడో లేడో అని చెప్పేసి ఆ పోతన కూడా రాశాడు. ఉన్నావా అసలు ఉన్నావా అని చెప్పేసి భక్త తుకారాం కూడా ప్రశ్నించాడు. అంటే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ స్థితి వాళ్ళ సహజ స్థితి కన్నా కొంచెం డిఫరెంట్గా అయిపోయి ఇవన్నీ చేస్తారు. ఆ సహజత్వాన్ని కోల్పోతారు. అంటే దీని గురించి ఇంకా పరిశోధనలు జరగాలి, మనం ఏదో ఒక నిర్ణయానికి వచ్చేయకూడదు, అది నేను అంటున్నది.
సో మొత్తానికి అబద్ధం అయితే మాత్రం వాస్తవం.
అలాగే ఆడవాళ్ళు కూడా చాలామందికి ఎందుకు ఆడవాళ్ళ మీదకే వస్తుంది అంటే వాళ్ళ యొక్క ఆవేశాలు, వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ యొక్క అభిలాషల్ని వాళ్ళు అణగదొక్కేస్తారు. భర్త స్థానంలో ఉన్నవాళ్ళు, అత్తమామల స్థానంలో ఉన్నవాళ్ళు, తల్లిదండ్రుల స్థానంలో ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టమైంది ఒక చిన్న కోరిక కూడా వాళ్ళని కోరుకున్నా ఏమో దూరుకో నోర్మో ఇప్పుడేమొద్దు అనేస్తారు. ఇలాంటివన్నీ కూడా అణిచివేయబడి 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 ఒక్కసారి బ్లాస్ట్ అయిపోతుంది. ఆ బ్లాస్ట్ అయ్యేటప్పుడు ఆ ఒంటి మీదకి దేవత నిజంగా రావచ్చు, లేదా వీళ్ళు నటించవచ్చు, అది జరగవచ్చు, ఇది జరగవచ్చు, చెప్పలేము మనం. ఇట్లా ముఖ్యంగా ఆడవాళ్ళ మీద punakalu రావడానికి ఇదొక మానసికంగా ఇదొక కారణం కూడా ఉంటుంది. ఇలా చాలా విషయాలు ఉన్నాయి ఇందులో.
Okay, thank you so much గురువుగారు. అంటే ఈ పూనకం వీటి మీద చాలామందికి రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. సో దీనికి కొంతవరకు మీరు సమాధానం అయితే చెప్పారు.
మనం పూర్తిగా సమాధానం చెప్పలేము నాకు తెలిసి, అందరు సాటిస్ఫై అయ్యే విధంగా మాత్రం చెప్పలేము.
అవును, అంతే అంతే.
ఇది అసలు విషయం.
Thank you so much గురుగారు. Thank you.
నమస్తే.